అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
Nedu tirumalaku pavankalyan. AP deputy CM pawankalyan October 1, 2 తేదీల్లో tirumala లో పర్యటించనున్నారు. నేడు గన్నవరం విమానాశ్రయం నుండి రేణిగుంటకు వెళ్లి అలిపిరి మెట్ల మార్గంలో కొండ ఎక్కుతారు. రాత్రి 9 గంటలకు tirumala చేరుకుని అక్కడే బస చేస్తారు. బుధవారం ఉదయం 10 గంటలకు శ్రీవారిని దర్శించుకుని లడ్డు ప్రసాద విక్రయ కేంద్రాన్ని పరిశీలిస్తారు. అనంతరం వెంగమాంబ అన్నదాన సత్రంలో భక్తులతో మాట్లాడతారు. గురువారం సాయంత్రం తిరుపతికి వస్తారు.
దసరా ఉత్సవాలకు సీఎం chandrababuకు ఆహ్వానం. ఏపీ విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలకు సీఎం chandrababuను దేవాదాయ శాఖ ఆహ్వానించింది. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ కమిషనర్ సీఎంకు ఆహ్వాన పత్రిక అందించారు. కాగా అక్టోబర్ 3 నుంచి ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై కీలక update. టీజీ ఫ్యామిలీ డిజిటల్ కార్డులకు సంబంధించి క్షేత్రస్థాయి పరిశీలన కార్యక్రమం ఈ నెల 3 నుంచి 7వ తేదీ వరకు నిర్వహించనున్నారు. దీనిపై సీఎం revanthreddy అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన 238 ప్రాంతాల్లో పరిశీలన చేపట్టాలి. కుటుంబ సభ్యులు సమ్మతి ఇస్తేనే ఫ్యామిలీ ఫోటో తీయాలి. కొత్త సభ్యులను చేర్చడం, మృతి చెందిన వారి పేర్లను తొలగించడంలో పొరపాట్లకు తావివ్వద్దు అని సీఎం సూచించారు. kondasurekhaku కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్న హరీష్. టీజీ మహిళలను గౌరవించడం అందరి బాధ్యత అని harishrao గుర్తు చేశారు. మహిళల పట్ల అగౌరవంగా ప్రవర్తించడాన్ని ఏ ఒక్కరూ సహించరు. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీ అయినా వ్యక్తిగతంగా నేనైనా ఉపేక్షించబోము. kondasurekhaku కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నా. సోషల్ మీడియాలో ఇలాంటి వికృత చేష్టలను తీవ్రంగా ఖండిస్తున్నా. అందరూ బాధ్యతగా వ్యవహరించాలని కోరుతున్నా అని హరీష్ ట్వీట్ చేశారు. కాంగ్రెస్ వాళ్ళు అటువైపు వెళ్ళకండి KTR. టీజీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇల్లు కట్టేస్తామని చెప్పింది, కానీ కూలుస్తామని ఎందుకు చెప్పలేదని మాజీ మంత్రి KTR ప్రశ్నించారు. ప్రజలు విపరీతమైన కోపంతో ఉన్నారు. సీఎం రేవంత్ కాంగ్రెస్ నేతలను జీవితంలో ఎన్నడూ విన్నానని బూతులు తిడుతున్నారు. దయచేసి మీరు బాధితుల ఇళ్ల వైపు వెళ్ళకండి. ఏం జరుగుతుందో ఊహకు కూడా అందదు. మీకు ఇదే నా సూచన. ప్రజలు తిరగబడితే మంత్రులు ఊళ్ళలోకి కూడా వెళ్ళలేరు అని అన్నారు. సుప్రీం సూచన చెంపపెట్టు షర్మిల. ఏపీ tirumala లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టు సూచన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెంపపెట్టు లాంటిదని ఏపీసీసీ చీఫ్ షర్మిల అన్నారు. మత రాజకీయాలు కాకుండా హిందువుల మనోభావాలే ముఖ్యమనుకుంటే కూటమి ప్రభుత్వం ఎస్సీ సూచనను పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేసును సీబీఐకి అప్పగిస్తేనే ఆందోళనలో ఉన్న కోట్లాది మంది భక్తులకు నిజానిజాలు వెల్లడవుతాయని చెప్పారు. కల్తీ ఎలా జరిగింది, నిందితులెవరనేది తేల్చాలన్నారు. KTR డబ్బులిచ్చి దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు సురేఖ. తేజీ తనపై మాజీ మంత్రి KTR సోషల్ మీడియాలో దారుణంగా పోస్టులు పెట్టిస్తున్నారని మంత్రి kondasureka ఆరోపించారు. కవిత పట్ల ఎవరైనా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే KTR సమర్థిస్తారని ప్రశ్నించారు. ఆయన మొదటి నుంచి మహిళలను అవమానిస్తున్నారని, డబ్బులు ఇచ్చి దారుణంగా ట్రోలింగ్ చేయిస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ఇవన్నీ మానుకోవాలని, లేదంటే తెలంగాణ మహిళలంతా తిరగబడతారని మంత్రి హెచ్చరించారు. chandrababu అడ్డంగా దొరికిపోయారు roja. ఏపీ తిరుపతి లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టు ప్రశ్నలతో సీఎం chandrababu అడ్డంగా దొరికిపోయారని మాజీ మంత్రి roja అన్నారు. సీఎం స్థాయిలో ఉండి సాక్ష్యాధారాలు లేకుండా బాబు మాట్లాడారని మండిపడ్డారు. సుప్రీంకోర్టు సరిగ్గా విచారణ చేస్తే నిజాలు బయటకొస్తాయన్నారు. సీట్ పై తమకు నమ్మకం లేదని చెప్పారు. అంబటి రాంబాబు స్పందిస్తూ లడ్డు ప్రసాదం విషయంలో రాజకీయ ఆరోపణలు చేసి లడ్డూలా దొరికిపోయిన బాబు అని సెటైర్లు వేశారు.
పుస్తకాల్లో రాజకీయ రంగులు, కంటెంట్ ఉండకూడదు లోకేష్. ఏపీ స్కూళ్లలో విద్యా ప్రమాణాల మెరుగుదలకు చర్యలు చేపట్టాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. సాల్ట్ ప్రాజెక్టు ద్వారా హెచ్ఎంలు, ఎస్జీటీలకు సమగ్ర శిక్షణ, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు నెలాఖరులోగా ట్రైనింగ్ ఇవ్వాలని సూచించారు. ప్రతి స్కూలుకు టీచింగ్, లెర్నింగ్ మెటీరియల్ అందించాలని, పుస్తకాల్లో రాజకీయ రంగులు, కంటెంట్ ఉండకూడదని స్పష్టం చేశారు. స్కూళ్లలో హాజరు శాతం పెంచేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. హర్షసాయికి మరో షాక్. టీజీ యూట్యూబర్ హర్షసాయికి మరో షాక్ తగిలింది. అతడి ఫౌండేషన్ పై రాచకొండ సైబర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సహాయం పేరుతో 5.4 లక్షలు వసూలు చేసి మోసం చేశారని బాధితుడు ఫిర్యాదు. 406, 419, 420, IPC 66C, 66D సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఓ యువతి ఫిర్యాదుతో నార్సింగి పోలీసులు ఇప్పటికే అతడిపై అత్యాచారం కేసు నమోదు చేశారు. వారం రోజులుగా అతడి కోసం గాలిస్తున్నారు. నివాస ఇళ్లను హైడ్రా కూల్చదు ranganath. టీజీ పేదలు, మధ్యతరగతి ప్రజల జోలికి హైడ్రా వెళ్లదని, ఇప్పటికే నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చదని కమిషనర్ ranganath మరోసారి స్పష్టం చేశారు. అసత్య ప్రచారాలు నమ్మొద్దన్నారు. హైడ్రా పరిధి ఔటర్ రింగ్ రోడ్డు వరకేనని చెప్పారు. ప్రకృతి వనరుల పరిరక్షణ, చెరువులు, కుంటలు, నాలాలను కాపాడడం, వర్షాలు, వరదల సమయంలో
రహదారులు, నివాస ప్రాంతాలు మునిగిపోకుండా చర్యలు చేపట్టడమే హైడ్రా పని అన్నారు. దసరా ఉత్సవాల్లో పొరపాటు జరిగితే అధికారులదే బాధ్యత మంత్రి. ఏపీ ఇంద్రకీలాద్రిపై అక్టోబర్ 3 నుంచి 12 వరకు జరిగే దసరా మహోత్సవాల్లో ఎలాంటి పొరపాట్లు తలెత్తినా అధికారులదే బాధ్యత అని మంత్రి రమణారాయణరెడ్డి హెచ్చరించారు. 13 ప్రభుత్వ శాఖల సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని సూచించారు. వీవీఐపీ దర్శనాలకు ఉదయం 8 నుంచి 10, మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు, వృద్ధులు, దివ్యాంగులకు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు టైం స్లాట్ కేటాయించినట్లు తెలిపారు. అక్టోబర్ 9న అమ్మవారికి సీఎం chandrababu పట్టు వస్త్రాలు సమర్పిస్తానన్నారు.